హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి ఇల్లు అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ ఇల్లు అయితే అమ్మకానికి ఉంది. ఇది కార్నర్ ఇల్లు friends. North and west facing గల ఈ కార్నర్ ఇల్లు అయితే అమ్మకానికి వచ్చింది. చాలా మంచి ఇల్లు. 150 గజాల్లో ఈ ఇంటిని కట్టారు. 150 గజాల్లో ఈ ఇంటిని కట్టారు. వివరాల్లోకి వెళ్లే ముందు ఇలాంటి మీ ఇల్లు కానీ, అలాగే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ, మీ సైట్ కానీ అమ్ముకోవాలి అంటే నన్ను సంప్రదించండి, నేను అమ్మి పెడతాను. అలాగే మీరు నాకు చేయవలసిన సపోర్ట్ ఏంటంటే ఒకే ఒక లైక్ చేసి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం టచ్ చేయండి. ఎవరైనా ఇల్లులు కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ దయచేసి నాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు వివరాలకు వెళ్దాము. ఇది నార్త్ అండ్ వెస్ట్ ఇల్లు కదా, కార్నర్ ఇల్లు. దీనికి ఆనుకున్న రోడ్లు సిమెంట్ రోడ్లు, అలాగే డ్రైనేజ్ సదుపాయాలు కూడా ఉన్నాయి. ఇరువైపులా డ్రైనేజ్ సదుపాయం కూడా ఉంది. ఈ ఇల్లు కట్టి 2 సంవత్సరాలు మాత్రమే అవుతుంది. సింగిల్ ఓనరే కట్టుకున్నారు ఈ ఇంటిని. 150 గజాల్లో 2 BHK, 2 గదులు, 2 అటాచ్డ్ బాత్రూమ్లు, అలాగే హాలు, అలాగే కిచెను, డైనింగ్ హాలు ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా బాగుంటది ఇల్లు. మీరు చూస్తే వెంటనే నచ్చేంత గొప్పగా కట్టుకున్నారు వాళ్ళు ఈ ఇంటిని. అయితే దీనికి ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఇంటికి పంచాయతీ వాటర్ వచ్చేస్తుంది. ఇది ఎక్కడ ఉందంటే మాదాపట్నం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. మాదాపట్నం అంటే మన కాకినాడ రూరల్ ఏరియాలోకి వస్తుంది. జస్ట్ సర్పవరం జంక్షన్ నుంచి కేవలం 2 కిలోమీటర్ల దూరంలోనే మాదాపట్నం. అలాగే బాలా చెరువు దగ్గర నుంచి కేవలం 2 కిలోమీటర్లే మాదాపట్నం. మాదాపట్నం అనే ఏరియా మంచి లిమిటెడ్ ఏరియా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఏరియా ఎక్సలెంట్ గా ఉంటుంది. అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా మాదాపట్నం. అన్ని సదుపాయాలు దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ కూరగాయలు దొరుకుతాయి, సూపర్ బజార్లు ఉన్నాయి, సూపర్ మార్కెట్లు ఉన్నాయి, అలాగే మెడికల్ షాపులు ఉన్నాయి. మొత్తం అన్ని ఇక్కడ సూర్య గ్లోబల్ అనేసి ఒక హాస్పిటల్ ఉంది. ఇలాంటి అన్ని సదుపాయాలు కూడా ఉండే area Madapatnam, Kakinada, Andhra Pradesh. North and west corner ఇల్లు 150 గజాల్లో ఉంది. దీని రేట్ వచ్చేసరికి 60 లక్షల వరకు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. 60 లక్షల వరకు చెప్తున్నారు. చాలా తక్కువ రేట్లో ఈ బిల్డింగ్ అయితే ఉంది. దయచేసి ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళు మాత్రం నన్ను సంప్రదించండి. నేను దగ్గరుండి తీసుకెళ్ళి మీకు వివరాలన్నీ తెలియజేస్తాను. చాలా స్ట్రాంగ్గా కట్టుకున్న ఇల్లు, బాగుంది.